వాన పడుతుంది బయట. ఆ? ఏం ఇంట్లోకి వచ్చేసినావే నాన్న? చల్లి వస్తుంది. దాబట్టి. ఏం చిన్న విడి నవ్వు తల్లి. పొట్టిని పిలుచు. మా మనవరాలకి పొట్టి అంటే చాలా ఇష్టం అండి. పొట్టి అంటే మా చిన్న కోడిపుంజు, తెల్లటి కోడిపుంజు. వాళ్ళిద్దరూ ఆడుకుంటా ఉంటే వీడియో తీస్తున్నానండి, యూట్యూబ్లో పెడుతున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. నా మనవరాలు తరుముతుందని మా పొట్టి వెళ్ళి, అబ్బో అరుస్తుంది నా మీద, ఎందుకు నన్ను వీడియో తీస్తున్నావే అని. కోపం వచ్చిందా నాన్న నీకు? కోపం వచ్చిందిరా పుట్టి? నీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారా, చాలామంది ఫాలో అవుతున్నారు నిన్ను. పుట్టి, వానలో తడిచినావా? పోనీలే, అక్క వస్తుంది రోయ్. ఓబ్బో, వీడియో తీస్తున్నానని కావాల్సిందని అరుస్తుంది నా మీద. ఇదో వచ్చేసిందండి నా మనవరాలు, చూడండి. చూడండి వెళ్ళిపోతుంది. చూడండి ఎట్ట దాగుడు బూసు ఆడతారు ఇద్దరు. పొట్టి వెళ్ళిపోతుంది, నీ ఫ్రెండ్ వెళ్ళిపోయినా. పట్టుకో పొట్టిని. హాయ్ పొట్టి. ఓ దాంకుండేసింది. అబ్బో భలే ఆడుకుంటున్నారా మీరిద్దరు. దానన్న దా దా దా, అమ్మ కాడికి రా, అమ్మ పిలుస్తుంది రా నాన్న. చూడండి అమ్మ పిలుస్తుందంటే పందెం కడుతుంది. వస్తుంది ఇప్పుడు. దా దా దా, ఏమనండ్రా ఏమనండ్రా, దోయి దోయి నా బిడ్డి కదా, దానన్నా. ఇక్కడ ఇవిడు చూడు, దాన్ని పిలుస్తామని పరిగెత్తు. ఇదే ఆట ఉంటుందండి మాకు. ఇంకా కుక్క ఉందండి స్నోపీ అని, దాన్ని కూడా ఒకసారి వీడియోలో పెడతాను. స్నోపీ అయితే ఇంకా మో డేంజర్ అదైతే. అక్క ఏమక్క? లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా అమ్మమ్మ కొత్తగా ఛానల్ పెట్టిందండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అక్క, అన్న, ఆంటీ, అమ్మమ్మ. అక్క అనింది నా మనవరాలు. అక్క అనింది కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓ బాబు.